ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అమ్మవారే స్వయంగా వచ్చి మన తలుపు తడితే ఎలా ఉంటుంది? నిజంగా ఈ కథ వింటే గనక మనకు అమ్మవారు వచ్చినట్టే మనం ఊహించుకుని అమ్మవారు చెప్పే ఈ కథను జాగ్రత్తగా విందామా? పైనపురం అనే ఒక పల్లెటూరిలో లక్ష్మయ్య, లీలావతి అనే ఒక పేద కుటుంబం జీవించేది. వారికి ఇద్దరు పిల్లలు. లక్ష్మయ్య కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేసుకునేవారు. లక్ష్మయ్యకు పొలం పని తప్ప వారికి ఇంకో పని తెలియదు. ఎంత కష్టపడినా కూడా జీవనం సాగించడానికి సరిపడేది కాదు. సరిగ్గా తినడానికి కూడా ఏమీ ఉండేది కాదు. ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉండేది. లీలావతి ప్రతిరోజు కనకదుర్గమ్మ వారికి పూజ చేస్తూ ఉండేది. లక్ష్మయ్య కూడా వారానికి ఒకసారి అమ్మవారి ఆలయానికి వెళ్ళేవాడు. ఒకసారి ఇంటికి ఒక బంధువు వచ్చాడు. ఆయన లక్ష్మయ్యతో ఇలా అన్నాడు, బావా, ఏమిటి నీ పరిస్థితి ఇలా ఉంది? ఇలా అయితే పిల్లల్ని ఎలా పెంచుకుంటావు? వారిని ఎలా చదివించుకుంటావు? మీ పరిస్థితి చూస్తే ఎంతో బాధగా ఉంది. మీరు ఈ కష్టాల నుంచి బయటపడాలి అంటే ఒక మార్గం చెప్తాను. మా ఊరిలో ఒక పాతపడిన కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం ఉంది. ఆ ఆలయం చాలా మహిమాన్వితమైనది. ఆ అమ్మవారికి ముడుపు కట్టి ఆలయంలో సమర్పిస్తే ఎలాంటి కోరికైనా నెరవేరుతుందని, ఎంత కష్టాన్నైనా ఆ కష్టం నుంచి బయటపడేస్తుందని అమ్మవారు అని చెప్తారు. నీవు మా చెల్లి కలిసి ఒక్కసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని రండి, మీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్తాడు. అలా కొద్దిసేపు గడిచిన తరువాత ఆ బంధువు వెళ్ళిపోతారు. తెల్లవారితే శుక్రవారం. ఇద్దరు దంపతులు స్నానం చేసి పూజ గదిలో కూర్చుని, అమ్మ జగన్మాత, నీ చల్లని చూపులతో మాపై దయచూపి మా కుటుంబాన్ని కరుణించి నీ అనుగ్రహాన్ని చూపు తల్లి, వీలైనంత త్వరలోనే నీ దర్శనం చేసుకుంటాము అని ప్రార్థించి ఆ దంపతులు పసుపు వస్త్రంలో 11 రూపాయలు పసుపు కుంకుమ వేసి ముడుపు కట్టి పూజా గదిలో పెడతారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అమ్మవారికి కట్టిన ముడుపును తీసుకుని బంధువుల ఊరిలో ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి బయలుదేరి వెళ్ళారు. 2 రోజులకు ఆలయానికి చేరుకున్నారు. అక్కడకు వెళ్ళి అమ్మవారు కొలువై ఉన్న ప్రదేశాన్ని చూసి ఎంతో ఆనందించారు. మొదట చూసినప్పుడు గుడి పాతబడి ఉన్న ఎంతో సుందరంగా కనిపించింది. గుడి గోడలపై బాగా చెక్కిన శిల్పాలు, అద్భుతమైన గోపురం, ఆ గుడి చుట్టూ పచ్చని చెట్లు చూసి ఆశ్చర్యపోయారు. లోపలికి వెళ్ళగానే గుడి అంతా పూలతో అలంకరించి దీపాలతో వెలిగించి ఎంతో అద్భుతంగా ఉంటుంది. గజ్జెల శబ్దం, గంటల నాదం, ధూపం వాసన, అందరూ భక్తితో కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఆలయం లోపల ఒక బ్రాహ్మణుడు కనకదుర్గమ్మ అమ్మవారి మహిమల గురించి వివరిస్తూ ఉంటే అందరితో పాటుగా ఈ దంపతులు కూడా విని ఎంతగానో ఆనందించారు. ఆ తరువాత అమ్మవారికి ఆ ముడుపును సమర్పించారు కూడా. లక్ష్మయ్య లీలావతి దంపతులు భక్తితో నమస్కరించి తమ మనసులోని బాధలు కష్టాలు చెబుతూ, అమ్మా, మేము పేదవాళ్ళం, వ్యవసాయం తప్ప ఇంకేమీ తెలియదు, పిల్లలు ఆకలితో ఏడుస్తారు, మేము కష్టపడి పనిచేసిన అన్నం దొరకదు, నీ దయ లేకపోతే మాకు జీవితం లేదు తల్లి. అమ్మా, మా పిల్లలు నీ దయలో పెరగాలి, వారికి చదువు రావాలి, బడికి వెళ్ళాలి, నువ్వు దయ చూపకపోతే వీరి భవిష్యత్తు ఏమవుతుంది తల్లి అని కన్నీటితో వేడుకుంటారు. ఆ తరువాత అక్కడ జరుగుతున్న హోమం చుట్టూ ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకుంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అది వర్షాకాలం కావడం వల్ల వరదలు సంభవించాయి. లక్ష్మయ్య వ్యవసాయం చేసుకుని కొద్దిపాటి భూమి కూడా నీటితో నిండిపోయి పంట చేతికి అందలేదు. వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వచ్చిన లక్ష్మయ్య ఇంటి బయట నిలబడి ఒట్టి చేతులతో లోపలికి వెళ్ళే ధైర్యం లేక ఏడుస్తూ నిలబడిపోతారు. అది చూసిన లీలావతి బయటకు వచ్చి భర్తను లోపలికి రమ్మని, బాధపడవద్దని ఓదార్చి గంజి కాసి పిల్లలకు పెట్టి వారు పస్తులతో పడుకుంటారు. తెల్లవారితే శుక్రవారం, దసరా నవరాత్రులు ప్రారంభం. లక్ష్మయ్యకు దేవుని మీద నమ్మకం పోతుంది. గుడికి వెళ్ళడం మానివేస్తాడు కూడా. ఎందుకే లీలావతి పూజలు చేస్తావు, మనల్ని ఏ దేవుడు కనికరించడు, మనం ఇలాగా ఎన్నో నమ్ముకుంటూ అమ్మవారిని ఎన్నో ప్రార్థనలు పెట్టాం, అయినా ఆ తల్లి మన మొర వినలేదు. కానీ నువ్వు పూజలు చేసుకోవడం మానలేదు. ఎందుకు లీలావతి, మనకు అమ్మ ఏమాత్రము సహాయం చేయలేదు, ఆ తల్లి అనుగ్రహం మన పైన లేదు, మన పిల్లలకు కనీసం భోజనం పెట్టుకునే స్తోమత కూడా మనకు లేకుండా అయిపోయింది. ఇంకా నువ్వు పూజలు చేసి ఏమి ప్రయోజనం, నువ్వు ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నావు అని చెప్పి లక్ష్మయ్య లీలావతిని అంటూ ఉండేవాడు. లేదండి, అమ్మ కరుణిస్తుంది, ఏనాటికైనా ఆ తల్లి చూపు మన పైన పడుతుంది, ఆ తల్లి మన బిడ్డల్ని మంచి ప్రయోజకులను చేస్తుందన్న నమ్మకం నాకు ఉందండి అని లీలావతి అంటూ ఉండేది. లక్ష్మయ్య మాత్రం చాలా నిస్సహాయంగా, మనల్ని ఏ దేవుడు కరుణించడు. పేదరికంలో మగ్గిపోవలసిందే, ఈ పేదరికంతోనే చనిపోవాల్సిందే, దేవుడు లేడు అని బాధపడుతూ పొలం వెళ్ళిపోయాడు. భర్త ఎన్ని మాటలు అన్నా లీలావతి మాత్రం నవరాత్రులను మానలేదు. ఆమెను చిన్న ఆశ, మన ఇంటి కష్టాలు ఎప్పుడూ ఒకరోజు తగ్గుతాయి, అది అమ్మ దయవల్లే అని లీలావతి తన మనసులో నిర్ణయించుకుంటుంది. డబ్బు లేకపోయినా సరే మన ఇంట్లో అమ్మవారికి నవరాత్రి వ్రతం చేయాలి, అమ్మ దయే మనకు అవసరం. అన్నం పెట్టేది మన కష్టమే, కానీ ఆ కష్టానికి శక్తి ఇచ్చేది మాత్రం అమ్మవారు మాత్రమే. నేను దేవీ నవరాత్రులను చేస్తాను అని గట్టిగా నిర్ణయించుకుంటుంది లీలావతి. దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయము సాయంత్రము మట్టి దీపము వెలిగించుకుని పూజ చేసుకుంటూ లీలావతి ప్రసాదంగా పెట్టడానికి ఏమీ లేకపోయినప్పటికీ ఇంట్లో ఉన్న తమలపాకులను దేవుని వద్ద పెట్టి పూజ చేసుకునేది. నవరాత్రులలో రోజంతా ఉపవాసం చేసి రాత్రిపూట కేవలం పాలు మాత్రమే తాగేది. ఇక ఆఖరి రోజు దసరా పండుగ రానే వచ్చింది. కనకదుర్గమ్మ అమ్మవారికి నైవేద్యం చేయడానికి డబ్బు లేదు. లీలావతి పొలం వెళ్ళింది. అక్కడ ఉన్న చెరకును, జామ పళ్లను, సంపంగి పువ్వులను, మందార పువ్వులను, గులాబీ పువ్వులను సేకరించుకుంది. కొద్దిగా దూరంలో చెరువు ఉంటే అక్కడికి వెళ్ళి తామర పువ్వులను తీసుకుంది. లీలావతి తామర పువ్వులను అమ్మగా 10 రూపాయలు వస్తాయి. వాటితో అమ్మవారికి గాజులను కొని వాటిని ఇంటికి తీసుకుని వచ్చింది. చక్కగా ఇల్లంతా ఆవు పేడతో అలికింది. కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటోని పీట మీద ఉంచి తామర పువ్వులతో రకరకాల పువ్వులతో అలంకరించుకుంటుంది. చెరకును అమ్మవారికి పక్కన నిలబెట్టి జామ పండ్లను, పాలను నైవేద్యంగా పెట్టింది. తన కూతురి కాళ్లకు చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి పూజ దగ్గర కూర్చోబెట్టింది. ఆ తరువాత దుర్గా అష్టోత్తర నామాలను, లలితా సహస్రనామాలను పారాయణం చేసింది. మహాలక్ష్మి అష్టకం చదివింది. ఆ రోజు సాయంత్రం జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా ముగ్గు వేసి దీపం వెలిగించుకుంది. లక్ష్మయ్య కూడా వచ్చి జమ్మి చెట్టుకు పూజ చేసి నమస్కరించుకుంటాడు. అందరూ ఇంటికి తిరిగి వచ్చారు. కూతురు లోపలికి వెళ్ళి అమ్మా అమ్మా అంటూ గట్టిగా పిలిచింది. లీలావతి కంగారుగా లోపలికి వెళ్ళి ఏమైందని అడిగింది. అమ్మా అటు చూడు, నువ్వు కనకదుర్గమ్మకు ఎరుపు రంగు గాజులు కదా పెట్టావు, మరి అదేంటమ్మా మెరుస్తున్నాయి అంటుంది. లీలావతి అమ్మవారి ఫోటో దగ్గరకు వెళ్ళి చూస్తే తాను పెట్టిన మట్టి గాజులు కాస్త బంగారు గాజులు అవుతాయి. లీలావతి లక్ష్మయ్య ఆశ్చర్యపోతారు. నేను పెట్టింది మట్టి గాజులు కదా, బంగారు గాజులు ఎలా అయ్యాయి? ఇదంతా కనకదుర్గమ్మ అమ్మవారి మహిమ అనుకుంటూ ఉండగా బయట ఒక ముసలావిడ, అమ్మా ఏదైనా తినడానికి ఉంటే పెట్టమ్మా అంటూ అడుగుతుంది. లీలావతి లోపలికి వెళ్ళి చూస్తే గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి. గంజి మాత్రమే ఉంటుంది. అది కూడా ముందు రోజు పులిసిన గంజి. లీలావతి ఆ గంజిని తీసుకువచ్చి, అమ్మా, మా ఇంట్లో తినడానికి ఇది మాత్రమే ఉంది, పైగా ఇది పులిసిన నిన్నటి గంజి అంటుంది. అప్పుడు ఆ ముసలావిడ, పర్వాలేదమ్మా, నాకు పులిసిన గంజి అంటే ఎంతో ఇష్టం, ఇవ్వు తీసుకుంటాను అని ఆ గంజిని తాగి, అమ్మా, మీ ఇంట్లో నుంచి మంచి గుమగుమలాడుతూ పిండి వంటలు వాసన వస్తూ ఉంటే అదేంటమ్మా ఏమీ లేదని గంజి ఇచ్చావు అని నవ్వుతూ అంటుంది.
ఎలా వస్తాయమ్మా నువ్వు లీలావతి? అమ్మా, మా ఇంట్లో అంత మాకు అంత లోపలికి వెళ్ళి చూస్తానుండు, మా ఇంట్లో అంత ఇది లేదమ్మా.
లీలావతి, నిజమే, పిండి వంటల వాసన మా ఇంట్లో
గిన్నెల నిండా చూసి చూస్తే పిండి వంటలు, బూరెలు, గారెలు, పరమాన్నం, పులిహార, దద్దోజనం, రకరకాల పిండి వంటలు ఉన్నాయి. తన భర్తను పిలిచి చూపించి వెంటనే పరుగు పరుగున బయటకు వచ్చి చూస్తే ఆ ముసలావిడ కనిపించలేదు. కానీ ఆ బామ్మ నిలబడిన ప్రదేశంలో అమ్మవారు వచ్చిన పాదముల ముద్రలు మాత్రమే ఉన్నాయి. ఇక లీలావతికి అప్పుడు అర్థమైంది, వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు జగన్మాత పరమేశ్వరి కనకదుర్గమ్మ తల్లి అని. అమ్మని నమ్ముకుంటే అమ్మ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఆ తరువాత ఆ కుటుంబం ఎంతో హాయిగా జీవించింది. వారు కొత్త నమ్మకంతో తిరిగి తమ జీవనానికి అడుగుపెట్టారు. వారు కష్టాల నుండి బయటపడి క్రమంగా ఆ గ్రామంలో గౌరవనీయమైన స్థానాన్ని పొందారు. ఆ తల్లిని నమ్ముకుంటే ఎవరికైనా సరే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఆ తల్లి కంటికి రెప్పలాగా మననే చూసుకుంటుంది. అమ్మ దయ ఉంటే దేనికి లోటు ఉండదు. ఆ తల్లి మనకు ఎప్పుడూ కూడా కంటికి రెప్పలాగా బిడ్డలకు ఏమి అవసరమా అని చెప్పి ఎదురు వెళ్ళి సహాయం చేస్తుంది. దేవీ నవరాత్రులలో ఇంతటి అనుభవాన్ని కలిగించిన ఆ దంపతులకు తరువాత దీపావళికి పిల్లలతో బిడ్డలతో చక్కగా దీపావళి పండుగను అమ్మవారి అనుగ్రహంతో చక్కగా జరుపుకున్నారు. నిజంగా అమ్మ దయ ఉంటే ఏ ఇంట్లో అయినా సరే దేనికి లోటు ఉండదు. ఆ తల్లి కరుణ కోసం మనందరం కూడా ప్రార్థిద్దాం. ఎవరికి ఎటువంటి బాధలు ఉన్నా, సమస్యలు ఉన్నా ఈ దీపావళి రోజు లోపు మనందరి సమస్యలు తీర్చేయాలని ఆ తల్లిని మీ అందరి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ తల్లి అనుగ్రహంతో మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ తల్లిని మరొక్కసారి మీ అందరి తరపున వేడుకుంటూ మరల మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.